నాకు పిల్లలు పుడతారా?
ఏమండి డాక్టర్ గారు? ఏంటండి?
డాక్టర్ అంటే దైవంతో సమానం కదా.
ఏ పో, ఇట్లయితే నాకు నీకు పిల్లలు కావాలా వద్దా?
కావాలి డాక్టర్ గారు.
మరైతే పడుకో. హలో, ఎవరండి?
డాక్టర్ గుండూరావు గారేనండి?
గుండూరావునే, చెప్పండి.
అదేనండి, పిల్లలు లేని పిల్లలు పుట్టిస్తారు, ఆ హాస్పిటలేనా ఇది?
ఆ ఫెర్టిలిటీ హాస్పిటల్. అదే అండి.
అవునండి, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారండి?
నేను హాస్పిటల్లో ఉన్నాను, హాస్పిటల్కి వచ్చేయండి.
నమస్కారం డాక్టర్.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఇందులో పేషెంట్ ఎవరు?
మా ఆవిడండి.
నువ్వు పక్కపో, నువ్వు రా అమ్మా, కూర్చో. నువ్వు అక్కడ కూర్చొని సావు.
సరే అండి.
పేరేటమ్మా?
ప్రభావత్ అండి.
వయసు?
28.
ఎక్కడి నుంచి వచ్చారు?
దమ్మాయి కూడా అండి.
ఓ అబ్బో, అమ్మాయి కూడా చాలా దూరం నుంచి వచ్చారు.
మీ హస్తవాసి మంచిదని వచ్చాం.
<laughs> ఏదో మీ అభిమానం. ఏంటమ్మా ప్రాబ్లం?
పెళ్ళై 2 ఏళ్ళు అవుతుంది డాక్టర్. ఇప్పటి వరకు మాకు పిల్లలు లేరు.
ఏంటి పిల్లలు లేరా మీకు? అయ్యో,
ఏంటి సార్, ఆవిడకి పిల్లలు లేరంటే నాకల్లి చూస్తారు?
అదేనయ్యా, నీ ప్రాబ్లమా నీ పర్ఫార్మెన్సా అని చూస్తున్నాను.
నాదేం ప్రాబ్లం లేదు, ఆవిడని అడగండి.
చూడమ్మా, ఆ చెయ్యి ఒకసారి ఇలా ఇవ్వమ్మా.
సార్, ఆమెకి జ్వరం రాలేదు, పిల్లలు పుట్టట్లేదు, చెయ్యితో ఏం పని?
ఏ ఊరుకోయ్యా, డాక్టర్ నువ్వా నేనా?
మీరేనండి.
మరి ఎందుకు నోరు లేస్తుంది నీకు? నువ్వు ఇవ్వమ్మా.
ఇంకెంతసేపు చూస్తారు సార్?
అరే చూడనివయ్యా, మరీ తినేసినట్టు చూస్తున్నావేంటి?
మీరు చూడండి సార్.
చూస్తున్నా.
సార్ అక్కడే చూడండి, మళ్ళీ పైకి ఎందుకు వెళ్తున్నారు?
డిస్టర్బ్ చేయకయ్యా. నేను ఎంబీబీఎస్ చదివింది ఇక్కడ కాదు, ఫారెన్లోని, ఉక్రెయిన్లో.
ఓకే. ఇప్పుడు నేను మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నిర్భయంగా చెప్పాలి. నా దగ్గర ఏం దాచొద్దు. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నిర్భయంగా ఉన్నది ఉన్నట్లు మొగమాటం లేకుండా చెప్పేయాలి.
అదిగో నేను చెప్పాను కదా, ఇలాగే ఏంటో క్వశ్చన్లు అడుగుతాడని. ఈ డాక్టర్లు అందరూ అంతే, ఆడవాళ్ళనే క్వశ్చన్లు అడుగుతారు, మా మగవాళ్ళని అడగరే.
హబ్బబ్బా, మీరు ఊరుకోండి. ఈ డాక్టర్ గారిది హస్తవాసి చాలా మంచిది. ఏమడిగితే అది చేయాలి.
ఏది అడిగితే అది చేస్తే.
కొంచెం ముందుకు రా అమ్మా.
ఏమండి డాక్టర్ గారు, ఏంటండి ఆమెకి గుండె జబ్బు లేదు, పిల్లలు పుట్టడం లేదు.
ఛ, ఇలా అయితే నేను చూడనమ్మా. ఈయన బయట పంపిస్తా లేదా? లేదా మీ ఇద్దరు వెళ్ళిపోండి.
ఏవండి, మీరు బయటికెళ్ళండి.
సర్లే, నేనేం డిస్టర్బ్ చేయను, మీరు కానివ్వండి.
చూడయ్యా, ముందు ఫిజికల్గా ఎలా ఉందో అది చెక్ చేస్తాం, ఆ తర్వాత లోతుల్లోకి వెళ్తాం.
లోతులంటే
అదే డీప్.
కానివ్వండి సార్, కానివ్వండి.
వెనక్కి తిరిగమ్మా, కొంచెం గట్టిగా గాలి పీల్చుకో అమ్మా. కొద్దిగా అటు తిరుగు, ఇంకొంచెం గట్టిగా గాలి తీసుకో. మెల్లగా వదలమ్మా. నిద్దట్లో ఏమైనా గురకొస్తుందా?
లేదండి, ఆయనకొస్తుంది.
తెలుస్తుంది, వాడి వల్ల నీకు నిద్ర కరువు అవుతుంది. చూడమ్మా, నేను నీకు ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, నిర్భయంగా చెప్పాలి.
అలాగే డాక్టర్.
మీ దాంపత్య జీవితం ఎలా జరుగుతుంది?
బానే జరుగుతుందండి, ఏ ప్రాబ్లం లేదు.
వారానికి ఎన్నిసార్లు కలుస్తున్నారు?
డాక్టర్ గారు ఏంటండి, వారానికి ఎన్నిసార్లు, రోజుకి ఎన్నిసార్లు, ఎంతసేపు ఉంటారు, ఇవన్నీ అవసరమా అండి?
అవసరమయ్యా, నేను చేసేది వైద్యం. నీకు పిల్లలు కావాలా వద్దా?
కావాలి కావాలి.
చెప్పమ్మా, వారానికి ఎన్నిసార్లు కలుస్తారు?
అంటే అండి, కనీసం 4 సార్లైనా కలుస్తామండి.
ఎన్నిసార్లు కలుస్తారు?
<laughs>
పర్లేదు, సిగ్గుపడుకో, చెప్పు. ఆయన వదిలేసే. రోజుకి ఎన్నిసార్లు కలుస్తారమ్మా?
అది చెప్పాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి.
పర్లేదు, చెప్పాలి.
పొద్దునొకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి.
అబ్బో, ఏంటి 3 సార్లు మీ ఆయనతోటే?
అదేంటండి?
మరి లేకపోతే ఎవరితో ఉంటారండి?
సర్లేవయ్యా, నువ్వు టెన్షన్ పెట్టుకో. చూడమ్మా, అంటే కలిసినప్పుడు ఎంతసేపు కలుస్తున్నారు?
అయ్యో! నాకు సిగ్గండి.
ఏం పర్లేదమ్మా, 5 నిమిషాలా, 10 నిమిషాలా, 15 minutes, 20 minutes, 30 minutes?
30 minutes.
నాకు డౌటే, నువ్వు నిజం చెప్పమ్మా.
3 నిమిషాలండి.
30 minutes అంట. అది అసలు ప్రాబ్లం అక్కడుంది
డాక్టర్ గారు, 2 నిమిషాల 3 నిమిషాలు అన్నది పాయింట్ కాదు, కలిసామా అన్నదా లేదా పాయింట్.
అని నీకెవరు చెప్పారు?
మా పక్కింట్లో ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడు.
నా బొంద ఏడిసినట్టు ఉంది. వాడికేం తెలుసు ఆ వైద్యం? చూడమ్మా, వీడితో నీకు తృప్తిగా అనిపిస్తుందా?
అంటే అండి, తృప్తంటే తప్పదు కదండీ. అలా సర్దుకుపోతున్నాను.
ఓకే, నాకు క్లారిటీ వచ్చింది. చూడు బాబు, నీది కొంచెం స్పెర్మ్ కౌంట్ చేయాలి. అక్కడ మా నర్సు ఉంటుంది, ఆవిడ కొంచెం డబ్బులు ఇచ్చి ఆమె కలెక్ట్ చేసుకుంటుంది, వెళ్ళు.
అలాగే సార్. డాక్టర్ గారు, ఎలాగో హాస్పిటల్కి వచ్చాం కదా, మీరు ఒక బెడ్ ఇచ్చారనుకో, ఇద్దరం ఇక్కడే కలిసి స్పెర్మ్ ఇచ్చేస్తాం.
ఏయ్, హాస్పిటల్ అనుకుంటావా లాడ్జ్ అనుకుంటావా? చిచి, వెళ్ళు, నర్సు ఉంటుంది అక్కడ.
అలాగే
ఏ దివ్య, పేషెంట్ వస్తున్నాడు చూసుకో, కొంచెం డబ్బులు తీసుకుని గెలకొట్టించేసాయి.
Okay sir.
చూడమ్మా, ప్రభావతి కదా, నేను నీకు కొన్ని టెస్టులు చేయాలి, లోపలికి వస్తావా?
అలాగే అండి.
సరే పద.
సార్, టెస్ట్కి ఇచ్చేసాను సార్. అదేంటి సార్ అంత తీసుకుంటున్నారు?
మరి అదేనయ్యా, ఆ వస్తువుని ముట్టుకోవాలంటే ఎంత ధైర్యం కావాలి, పైగా నీలంటోడిది, అందుకే అంత తీసుకుంటున్నారు. ఆ రిపోర్ట్స్ వచ్చుంటాయి, అడుగుతానుండు.
ఆ రిపోర్ట్లు వచ్చుంటే అడుగుతానుండు. దివ్య, మనోడు కౌంట్ ఎంత?
చెప్పండి సార్. ఏం కౌంట్ నా బొంద, మొత్తం 0 సార్.
ఓ
ఒక్క కణంలో కూడా జీవం లేదు, మొత్తం వెనక్కెళ్ళిపోతున్నాయి.
ఆహా. మాస్టర్, అది మరి ఈయన సైజ్ ఏంది?
మిరపకాయ అండి, పట్టుకోవడానికి చాలా కష్టమైంది.
అబ్బో ఏందయ్యా, మిరపకాయ పెట్టుకుని ఎలా, పిల్లలు కావాలంటే ఎలా? అంత లోపం నీలోనే ఉంది. సరే, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, మీ ఆవిడ కొన్ని టెస్టులు చేయాలి,
అలాగే సార్.
నువ్వు వెళ్ళు. మేడం రండి, టెస్టులు చేద్దాం. మరి రోజుకు 3 సార్లు అన్నావు?
నా బొంద, నెలకి 3 రోజులు కూడా సరిగా ఉండదు. అలా కలరింగ్ ఇస్తాడు.
చూడు, నీ మొగుడు వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం లేదు, నీకు ఎలాంటి పిల్లలు పుట్టరు.
మరెలా అండి? పోనీ అదేదో సరోగసి అంటారు కదా,
అసలు దానికి అస్సలు పనిచేయడు మీ ఆయన. నువ్వు ఆ సంగతి వదిలే,
మరి నేనేం చేయాలండి?
ఆ సంగతి వదిలే. నీకు మీ ఆయనకి పిల్లలు పుట్టే అవకాశమే లేదు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు ప్లీజ్ అలా అనకండి. నాకు పిల్లలు పుట్టేలాగా ఎలాగైనా చేయండి ప్లీజ్ డాక్టర్ గారు. ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను.
దీనికి ఒకటే పరిష్కారం,
చెప్పండి డాక్టర్.
నీ సహకారం దీనికి కావాలి.
అలాగే డాక్టర్,
చూడు, నేనేం చెప్పినా నువ్వు చెయ్యాలి.
అలాగే డాక్టర్. డాక్టర్ గారు, ఏంటిది?
భయపడకు. నీకు పిల్లలు కావాలా వద్దా?
కావాలి
కావాల్సినప్పుడు భరించాలి,
అంటే
తప్పదు.
ఇంకా ఏమైనా వేరే పద్ధతి ఉంటే చెప్పండి, ఇలా కాకుండా.
No no no. చూడు, చాలామంది డాక్టర్లు పిల్లలు పుట్టిస్తామని, ఇదిగో పిల్లలు పుట్టిస్తాం, అదిగో పిల్లలు పుట్టిస్తామని డబ్బులు గుంజుతారు. అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నా హస్తవాసి మంచిదనేకా? నిజానికి నా హస్తవాసి కాదు, నా బాడీ పర్ఫార్మెన్స్ మంచిది. నీకెవరో ఒక లేడీ చెప్పుంటారు కదా,
అవునండి.
ఆమెను కావాలంటే అడుగు నా బాడీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందని. అందుకే పిల్లలు పుట్టారు ఆవిడికి. మరి నీకు కావాలంటే అది నీ ఇష్టం, ఇందులో బలవంతం ఏమీ లేదు. ఒక 2 నిమిషాలు టైం ఇస్తాను, ఆలోచించుకో. ఇగో నేను 2 నిమిషాలు టైం ఇస్తున్నాను.
ఆగండి డాక్టర్ గారు, ఒకసారి కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
కూర్చో అన్నావంటే నువ్వు డిసిజన్కి వచ్చావన్నమాట. చెప్పు, పర్లేదు.
నాకు పిల్లలు కావాలండి. మీరెలా చేస్తే అలా.
అది పేషెంట్ అంటే ఇలా ఉండాలి. ఏ రకంగా అయినా పిల్లలు పుట్టాలనుకుంటేనే నా హాస్పిటల్కి రావాలి. Very good.
Doctor గారు, వృత్తిపరంగా మీకిది న్యాయమా? చెప్పండి, మీ వృత్తికి మీరు న్యాయం చేస్తున్నారా? డాక్టర్ అంటే దైవంతో సమానం కదా.
హే పో, ఇట్లయితే నాకు నీకు పిల్లలు కావాలా వద్దా?
కావాలి డాక్టర్ గారు.
మరైతే పడుకో. నేను ఎంతోమంది నర్సులతో తిరిగాను, పేషెంట్లతో తిరిగాను. నీ అందం నాకు మత్తెక్కిస్తుంది. చూడు ప్రభావతి, నేను చాలామంది నర్సులతో తిరిగాను, లెక్కలేనంతమంది పేషెంట్లతో కూడా తిరిగాను. కానీ నిన్ను ముట్టుకుంటే నాకే షాక్ తగులుతుంది. అలా ఉంది నీ బాడీ. నీలాంటి దానితో నా అనుభవం నా డైరీలో రాసుకోవాలి.
నాకు పిల్లలు పుడతారా?
అప్పుడే కాదు, ఇంకో 4 వారాలు రావాలి. నీ పీరియడ్స్ ఎప్పుడైంది లాస్ట్ మంత్?
మొన్న 15వ తారీఖు.
15, 20, 25. అండం రిలీజ్ అవుద్ది. ఈ టైంలోనే 4 రోజులు కలిస్తే సరిపోతుంది. ఈ 4 రోజులు కలిస్తే పిల్లలు పుట్టేస్తారు పక్కా. రేపు ఎల్లుండి ఇంకా 4 డేస్. వచ్చేటప్పుడు మీ ఆయన తీసుకురాకు, వాడు టార్చర్ పెట్టేస్తున్నాడు.
అలాగే డాక్టర్. ఏదో రకంగా నేను ఒక్కదాన్నే రావడానికి ట్రై చేస్తాను. ఈసారి మా అమ్మని తీసుకొని వస్తాను.
ఓకే రైట్, పద బయటికి వెళ్దాం.
ఏంటి డాక్టర్ టెస్ట్ లైన్ లోపలికి తీసుకెళ్ళాడు, ఇంతసేపటికి రాలేదు. ఏం చేస్తున్నాడో ఏమో. అసలే మా ఆవిడకి పిల్లలు లేరని ఏం చేస్తుందో ఏమో. వస్తున్నా. వీళ్ళిద్దరూ వాలకం చూస్తుంటే లోపల ఏదో కప్లింగ్ అయినట్టే ఉంది, ఏమో చెప్పలేం. ఈ డాక్టర్ మంచోడు కాదు, ఇది అసలు మంచిది కాదు.
సక్సెస్ అయ్యా. ఈవిడికి మాత్రం పిల్లలు పుట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను కొన్ని మందులు రాస్తాను, నువ్వు చాలా అదృష్టవంతుడివి, అవి రెగ్యులర్గా వాడు. ఈవిడ మాత్రం రెగ్యులర్గా టెస్టులు పంపించాలి.
ఏంటి మళ్ళీ రావాలా?
మరి రావాలి, నేను ట్రీట్మెంట్ చేయాలి కదా.
డాక్టర్ గారు, ఈ మందులు మీ షాప్లోనే కొనాలా?
న్యాచురల్లీ ఇవి మా షాప్లో తప్ప ఇంకెక్కడ దొరకవు.
ఇదే ఫిట్టింగ్ కదండి ప్రతి చోట. మరి మేము వెళ్ళొచ్చా అండి?
ష్యూర్, నేను చెప్పినట్టు చెయ్యమ్మాయి. అలాగే పాలు, బాదం, పిస్తా, పళ్ళు, బూస్ట్, అర్థమవుతుందా? అలాగే పాలు, బాదం, పిస్తా ఇవన్నీ
నాకా అండి?
కాదు, మీ ఆయనకి. ఆయన దగ్గర ప్రాబ్లం ఉంది, సరేనా?
సరే అండి, వస్తాను డాక్టర్ గారు.
టైం టు టైం ఆయనకి మందులైతే ఇవ్వు, సరేనా?
సరే అండి.
ఆ నెక్స్ట్ పేషెంట్.